త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ 9/3/2025 నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. లోపల ఇక్కడ వేద బ్రాహ్మలు సూర్యోపాసన చేస్తున్నారు, జపం చేసుకుంటున్నారు. దూరంగా మనకి కనిపించేవండి నాగాలండి. ఇక్కడ ప్రతిష్ఠ చేసిన నాగాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇది ఆర్యవృక్షం. త్రిద్రిపీఠం నాగప్రతిష్ఠ ఏరియా ఇంత అద్భుతంగా ప్రశాంతమంగా ఉంటుంది. ఇది నూతనంగా నిర్మించిన యాగశాల. గండపేట నరసింహస్వామి వారి సన్నిధి. ఇక్కడ హోమ కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడ పరమశివుడు త్రిలోకేశ్వర స్వామిగా విరాజిల్లుతున్నారు. త్రిలోకేశ్వర స్వామి మీద సూర్యకిరణాలు ఎంత అద్భుతంగా పడుతున్నాయి చూడండి. సూర్యరశ్మి. హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ హోమ కార్యక్రమం జరుగుతోంది. గండపేట నరసింహస్వామి లోపల అలంకారంలో విరాజిల్లుతున్నారు. వీరి యొక్క పాదాలు కూడా సూర్యస్పర్శ ఇదవుతోంది. ఇక్కడ ఏకాదశముఖ వీరాంజనేయ స్వామి ప్రతిష్టకి సిద్ధమైన నాగాలు పుష్పాదివాసంలో శయ్యాదివాసంలో విరాజిల్లుతున్నారు. ఇవాళ భక్తులు కర్నూలు నుంచి వచ్చారండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పటిదాకా ఇక్కడ పుష్పాదివాస, ధాన్యాదివాస, శయ్యాదివాస కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఇక్కడ ప్రత్యంగిర మహాలక్ష్మీదేవి విరాజిల్లుతున్నారు. ఇదండి త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే వెంటనే త్రిరుద్రపీఠాన్ని సంప్రదించగలరు.